Hello viewers, welcome to Challa vags VAGS. ఈరోజు మనం అద్భుతమైన బీరకాయ బజ్జీ ఎలా చేయాలో చూద్దాం. పెద్ద బీరకాయ ఒకటి తీసుకోండి, సుమారు 300 గ్రాములు. చేదు చూసుకోండి, చేదు లేకుండా ఉన్నది మంచిది, లేతది, తీయగా బాగుండేది చూసుకోండి. ఇలా చక్కగా చెక్కు తీసి పెట్టుకోండి. చెక్కు తీసి చక్కగా చూడండి, ఇలా చక్రాల్లాగా తరుక్కోండి, సన్నగా చక్కగా చూడండి బాగుంది. అలా ఎలా తరుక్కోవాలి, చక్క చక్రాల్లాగా మొత్తం అంతా చూడండి, సన్నగా ఉంది చూడండి, చక్కగా బాగుంది కదా, గుండ్రంగా చక్కగా. అది ఇలా మొత్తం చక్రాల్లా తరిగేసుకోండి, పక్కన పెట్టుకోండి. ఈలోపు అల్లం ముక్క ఒక అరంగుళం, ఓ 3 పచ్చిమిరపకాయ తీసుకుని ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. పెట్టుకుని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి 2 కప్పుల శనగపిండి తీసుకోండి, అంటే సుమారుగా 300 గ్రాములు. అందుట్లోకి రుచికి సరిపడా ఉప్పు, మన బజ్జీల్లోకి రుచికి సరిపడా ఉప్పు నేను ఒక అర చెంచాడు వేసాను. ఒక 2 చెంచాలు జీలకర్ర. తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అల్లం మిర్చి పేస్ట్, ఆ మొత్తం వేసేసుకోండి. తర్వాత ఒక పావు చెంచాడు బేకింగ్ సోడా, అంటే సోడా ఉప్పు అంటాం కదా మనం, అది కూడా వేసేసుకుని బాగా కలుపుకోండి. కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ బజ్జీలకు కలుపుతాం చూసారా, ఇదిగో చూసారా, ఇలాగ చక్కగా బాగా ఒక 10 నిమిషాలు బాగా కలుపుకుంటే ఇలా చక్కగా బజ్జీలకు వచ్చే చిక్కదనం అలా ఉండాలన్నమాట. బజ్జీలు వేసేట్టు చూడండి ఇలాగ. ఇప్పుడు పొయ్యి మీద ఒక బాండి పెట్టుకుని నూనె పోసుకోండి. ఈ మన బీరకాయ చక్రాలు ఉన్నాయి కదా, అవన్నీ ఒక్కొక్కటి తీసుకుని ఇలాగ చక్కగా ముంచి నూనెలో వేసుకోండి. నూనె బాగా కాగిన తర్వాత వేయండి. వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే మళ్ళీ వేసినవి మాడిపోతుంటే వేయాల్సిన వేగం ఇలాగన్నమాట. అందువల్ల మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి ఇక వంట మొత్తం. ఇలాగూ మొత్తం బజ్జీలు వేసేసుకోండి. చాలా బాగుంటాయండి. మనం ఎంతసేపు బంగాళదుంప అరటికాయతో చేసుకుంటాం కానీ అది అంత హెల్దీ కాదు, ఎందుకంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి కదా. బీరకాయ అంటే హెల్దీ వెజిటబుల్ అన్నమాట. ఇందుట్లో పీచు పదార్థం ఉంటుంది, చక్కగా కమ్మగా తీయగా బాగుంటుంది. బాగా ఎర్రగా కాలేంత వరకు చక్కగా వేయించండి. అటు ఇటు పై కిందకి కిందకి పై తిప్పుకుంటూ చూసారా, చక్కగా ఎర్రగా కాలేంత వరకు. ఎర్రగా కాలిపోయినా అనుకున్న తర్వాత ఒక సర్వింగ్ డిష్లోకి తీసుకోండి. చూడండి అద్భుతంగా ఉన్నాయి కదా, చాలా బాగుంటాయండి, కమ్మగా ఉంటాయి, తీయగా కమ్మగా చాలా అద్భుతంగా ఉంటాయి బీరకాయ చక్రం బజ్జీలు. Please subscribe, share and like. Thank you.